ప్రతి సోమవారం కలెక్టరేట్లలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తున్న కూటమి సర్కార్ నెల్లూరులో మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఉచితంగా అర్జీలు రాసే కేంద్రాన్ని పెట్టారు. వృద్ధులు, వికలాంగులు, నిరక్షరాస్యులకు ఉచితంగా అర్జీలు రాస్తున్నారు. గత వైసీపీ హయాంలో అర్జీ రాయించుకునేందుకు 30 నుంచి 40 రూపాయలు చెల్లించేవాళ్లమని జనం చెబుతున్నారు. ఇప్పుడు ఉచితంగా రాసి ఇవ్వటం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అర్జీల కోసం చాలా చెయ్యిలు తిరిగాము, కుదరలే. ఇక్కడ రాస్తున్నారంటే వచ్చాము. ఇంతకుముందు ఎప్పుడు రాలేదు ఇక్కడికి. ఇదే తెలిసి ఇప్పుడే వచ్చాము. పింఛను లేదు, 1.5 సంవత్సరం వస్తుంది భర్త చచ్చిపోయి, దాని మీదే బతకాలి నేను. ఏదో పింఛనన్నా వస్తే ఒక పూట అన్నం తింటాం అని చెప్తే అది రాలే మాకు. మాకు చదువు లేదు, అందుకని ఇప్పుడు బాగుంది మాకు. చదువు రాని వాళ్ళకి ఉచితంగా రాస్తున్నారు.
ఉచితంగా రాసే విధాయకం లేదు. పబ్లిక్గా ప్రజలకు ఉపయోగపడుతుంది కలెక్టర్ ఆఫీస్లో అర్జీలు రాయడం. అర్జీ రాయాలంటే వేరే వాళ్ళ చేత రాయించుకునే వాళ్ళం డబ్బులు ఇచ్చి. ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడుతుంది. 2018లో పలుకూరు ఎంఆర్ఓ నిర్మలా నందాబాబా రికార్డు తయారు చేశాడు. ఆర్సీ నెంబర్ 124 2018 16వ తేదీ 4వ నెలలో 2018లో ఫైల్ తయారైంది. పీపీపీ మంజూరు నెంబర్ 160 536 15 29/6/2018లో బిద్దల్ ఇన్ఛార్జి గారు కల్కాన్ ఫైల్ తీసుకున్నాడు. ఎస్ వెంకటేశ్వర రెవెన్యూ ఇన్స్పెక్టర్, బిద్దల్ ఈఆర్ఓ రమణయ్య రికార్డు తారుమారు చేసిన వాళ్ళు తీసుకొని వాళ్ళు రికార్డుని 2018 తొక్కేశారు. అప్పటి నుంచి ఇంతవరకు నేను తిరుగుతానే ఉన్నాను. పై అధికారులకు ఫైల్ పెట్టాను. ఎంతమంది అధికారులు ఫైల్ పెట్టినా నా విషయంలో పట్టించుకోవడం లేదు.
ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఇదివరకు అర్జీలు రాయాలంటే ఎవరంటే వాళ్ళు వచ్చి రాసుకుంటా వాళ్ళకి అది అంత ఇంత డబ్బులు ఇచ్చుకుని తీసుకుని తంటాలు పడుతున్నారు. అవన్నీ ఇప్పుడు లేకుండా ప్రభుత్వం వల్లే ఏర్పాటు చేసి డబ్బులు తీసుకోకుండా అర్జీలు రాసి రీజనబుల్గా అందరికి న్యాయం చేసేటట్టుగా చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి పద్ధతి.
ఇక్కడ కలెక్టర్ కార్యాలయంలో ఉచితంగా అర్జీలు రాయడం అనేది చాలా మంచి పరిణామం. ఇంతకుముందు మేము గత ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చినప్పుడు 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి అర్జీలు రాయించుకునేవాళ్ళం. ఒక్కోసారి 100 రూపాయలు కూడా ఖర్చు అయ్యేది మాకు. అలాంటిది ఈరోజు ఉచితంగా ఒక స్టాల్స్ పెట్టి అందరికీ, పాపం చదువులేని వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళకు కూడా వాళ్ళు రాసి పెట్టి ఇవ్వడం, ఉచితంగా ఇవ్వడం అనేది చాలా మంచిది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి పరిణామం కలెక్టరేట్లో జరగడం మేము చాలా స్వాగతిస్తున్నాము.